లవంగంలో ఉండే యూజనల్ అనే రసాయన పదార్థం పంటి నొప్పిని తగ్గిస్తుంది. లవంగం పంటి నొప్పి, నోటి దుర్వాసన నివారిస్తుంది. దగ్గుకు సహజమైన మందు లవంగం. దగ్గుకు, శ్వాస సంబంధిత సమస్యలకు లవంగం చాలా వరకు పనిచేస్తుంది. వాంతులు, కడుపులో వికారంగా ఉన్నప్పుడు లవంగాల నూనెను తీసుకోవడం వల్ల ఉపశమనం ఉంటుంది. తేనె, కొన్ని లవంగాల నూనెను గోరువెచ్చని నీటిలో కలిపి రోజుకు 3 సార్లు తాగితే జలుబు నుండి ఉపశమనం పొందవచ్చు. లవంగాలు ఏ వంటకంలోనైనా వేసుకోవచ్చు. వంటకాలకు మంచి సువాసన, రుచిని కూడా ఇస్తుంది. వాతావరణం మార్పు వల్ల వచ్చే రుగ్మతలకు లవంగం మంచి మందులా పనిచేస్తుంది. తులసి, పుదీనా, లవంగాలు, యాలకుల మిశ్రమం టీలా చేసుకుని తాగితే నరాలకు శక్తి లభించి మానసిక ఒత్తిడి తగ్గుతుంది. లవంగాలను పొడిచేసి నీళ్లలో తడిపి ఈ ముద్దను ముక్కు దగ్గర పెట్టుకుంటే సైనస్ తగ్గి ఉపశమనం కలుగుతుంది. మనం ప్రతిరోజు తాగే టీలో లవంగం వేసుకుని తాగితే కడుపుబ్బరం తగ్గుతుంది. 10 లేక 12 లవంగాలను తీసుకుని వాటికి పసుపు, చక్కెర కలిపి మిక్సీలో పొడి చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని రోజుకు 2 సార్లు తాగితే శరీరానికి మంచిది. క్రమం తప్పకుండా ఆహారంలో లవంగాన్ని ఉపయోగించడం వల్ల ఒత్తిడి, ఆయాసం నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.